ఓడిపోయిన దిగులుతో మనోజ్ రోహిణి ఇద్దరు కూడా ఇంటికి చేరుకుంటారు. గురూజీ చెప్పిన కలర్ చొక్కా వేసుకుని ఉంటే గెలిచేవాళ్లం అని మనోజ్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వీళ్ళు రాగానే ప్రభావతి ఎదురుగా వచ్చి హారతి ఇస్తాను ఉండండి అని అంటూ ఉంటే ఎందుకత్తయ్యా అని అంటూ ఉంటుంది. ఖచ్చితంగా మీరే గెలిచే ఉంటారు కదా రోహిణి, అందుకే అని అనేసరికి మేం గెలవలేదు అత్తయ్యా అని చెప్తూ ఉంటారు. ఆ తరువాత రవి శృతి కూడా ఇంటికి వస్తారు. వాళ్ళు గెలిచారేమోనని ప్రభావతి అనుకుంటుంది. కానీ వాళ్ళు కూడా మేం గెలవలేదు, బాలు మీనా గెలిచారు అని చెప్పేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో మీనా వాళ్ళ అమ్మ చెల్లి వస్తారు. వీళ్ళెందుకు వచ్చారు అని ప్రభావతి తక్కువ చేసి మాట్లాడుతుంది. కానీ ఈలోగా బాలు మీనా ఊరేగింపుతో ఇంటికి వస్తారు. బాలు ఇంటి ముందు ఆనందంతో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. వాళ్ళతో పాటు రవి, శృతి, మీనా వాళ్ళ చెల్లెలు కూడా చేరి ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక మీనా వాళ్ళ అమ్మ దండలు ఇచ్చి బాలు మీనాలకు ఇస్తుంది. వాళ్ళు ఆ దండలు మార్చుకుంటారు. మనోజ్, రోహిణి, ప్రభావతి తప్ప అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అరే మనోజ్, ఇదెలా జరిగిందిరా? ఒకటి నువ్వైనా గెలవాలి, లేదంటే రవిగాడైనా గెలవాలి, వీళ్ళ గెలవడం ఏంట్రా అని ప్రభావతి అంటుంది. వెంటనే మీనా వాళ్ళ చెల్లె, అక్క మీరిద్దరూ మంచి జోడి అని మన బస్తీకి మాత్రమే తెలుసు, కానీ ఇప్పుడు టీవీలో వస్తుంది కదా, అందరికీ తెలిసిపోతుంది అని అంటుంది. ప్రభావతి బుద్ధి మాత్రం మానదు. వీళ్లను టీవీలో కూడా చూపిస్తారా అని వెటకారంగా అంటుంది. బావా మిమ్మల్ని సోషల్ మీడియాలో కూడా చూపిస్తారు, బెస్ట్ కపుల్ అని పొగుడుతున్నారు అని మీనా వాళ్ళ చెల్లి చెబుతూ ఉంటుంది. సత్యం కూడా తన కొడుకు కోడల్ని మెచ్చుకుంటాడు. ఆ తరువాత వాళ్లకు హారతి ఇవ్వమని ప్రభావతితో చెప్తాడు. కానీ ప్రభావతికి ఇష్టం ఉండదు. సత్యం బలవంతం పెట్టడంతో తప్పక ప్రభావతి మీనా వాళ్ళకి హారతి ఇస్తుంది. ఇక బాలు మీనా లోపలికి వెళ్ళిపోతారు.